బస్సు కదిలితేనే బ్రతుకు తెరువు అన్న రీతిగా భీమవరం రూరల్ ప్రజల పరిస్థితి. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలంలోని అనకోడేరు గ్రామంలోని రోడ్లు దయనీయంగా పరిస్థితిలో ఉన్నాయి. ఇదే గ్రామం మీద సుమారు 5-6 గ్రామాలకు రాకపోకలు అనకోడేరు మీదుగానే సాగించాల్సి ఉండగా ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా విద్యార్థులు కొన్ని వందల మంది ఇదే మార్గం గుండా స్కూళ్లకు, కాలేజీలకు ప్రయాణం సాగించాలి. అలాగే ఎంతో మంది రోజువారీ కూలీలు కొన్ని గ్రామాల నుంచి జీవనాధార నిమిత్తం వెళ్లే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆక్వా రంగానికి సంబంధించి చాలా భారీ వాహనాలు ప్రయాణిస్తుంటాయి. తరచూ ఏదో ఒక ప్రమాదం జరుగుతూనే ఉంటుంది. ప్రజలు ఎన్నోసార్లు ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకునే నాదులే లేరని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంచు దాటితే పరిస్థితి అంతే అన్నట్లుగా ఉంది. కూటమి ప్రభుత్వం దీనిపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని ప్రజలు కోరుతున్నారు.
లేదంటే చాలా ఇబ్బంది పడిపోతున్నామండి.
ఆ!
అసలు ఎటు చూసినా సరే దారులు బాగాలేదు. ఎలా వెళ్తా, బస్సులు వెళ్తా లేదు, ఏమి వెళ్తా లేదు. మేము బాధపడిపోతున్నాం.
ఆ!
రోడ్డు వేసే సోపేస్తుంటే కొంచెం రోడ్డు ఏమక్కర్లేదు, రోడ్డు సాయం చేయండి బాబా, మీకు పుణ్యం ఉంటుందండి. ప్రభుత్వం తీసుకోండి, చర్యలోకి తీసుకోండి. మేము ఫ్యాక్టరీకి వెళ్తాం, డ్యూటీకి. దిగండి, మాకు దారి ఉండదు. ఈ రోజు రోజు ఎలా లేదంటే చాలా ఇబ్బంది పడిపోతున్నామండి.
ఆ!
అసలు ఎటు చూసినా సరే దారులు బాగాలేదు. ఎలా వెళ్తా, బస్సులు వెళ్తా లేదు, ఏమి వెళ్తా లేదు. మేము బాధపడి.